జై బాపూజీ.
జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఈరోజు బీసీల ముద్దుబిడ్డ, పద్మశాలి కులానికి చెందిన స్వాతంత్ర సమరయోధుడైన కొండా ల‌క్ష్‌మ‌ణ్ బాపూజీ గారి జయంతిని పార్టీ కార్యాలయంలో ఘనంగా నివాళులర్పించడం జరిగినది. లక్ష్మణ్ బాపూజీ గారి గురించి చెప్పాలంటే చిన్న చరిత్ర కాదు. ఆనాటి మలిదశ, తొలిదశ ఉద్యమంలో ఉద్యమ పాత్ర వహించి, ఉద్యమంలో ఊపిరి పోసి ఊపిరిలో ఉన్న బీసీ నాయకుడు పద్మశాలి ముద్దుబిడ్డ కొండా ల‌క్ష్‌మ‌ణ్ బాపూజీ గారు అని చెప్పుకోవచ్చు. ఎందుకనంటే మంత్రి అనే పదవిని కూడా పక్కకు పెట్టి నా ఉద్యమం, నా తెలంగాణ కావాలి, నా ఊపిరి ఉన్నంత వరకు తెలంగాణ కోసం నేను పోరాటం చేస్తానని చెప్పి తెలంగాణ ఉద్యమాన్ని మలిదశ ఉద్యమంలో, తొలి దశ ఉద్యమంలో ముందుండి నడిపించిన ఘనత కొండా ల‌క్ష్‌మ‌ణ్ బాపూజీ గారిది. మన బీసీల కోసం కూడా ఎన్నో త్యాగాలు చేసి బీసీలను ముందు వరుసలో ఉంచాలని చెప్పి, మంత్రిని బీసీ ఎమ్మెల్యేలను చేయాలని, బీసీ నాయకత్వంలో ముఖ్యమంత్రి కావాలన్న ఉద్దేశంతో, బీసీలను ముందు నడపాలన్న ఉద్దేశంతో కొండా ల‌క్ష్‌మ‌ణ్ బాపూజీ గారు చేసిన త్యాగాలు చెప్పుకుంటూ పోతే మామూలుగా ఉండదు. బీసీలు ఇప్పటికైనా మేలుకోవాల్సిన అవసరం ఉన్నది. బీసీల రాజ్యం కోసం బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం కూడా ఈ మధ్యలో అందరూ కూడా బీసీలది కామారెడ్డి డిక్లరేషన్ 42% అని చెప్పి చెప్పిన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఇప్పటికీ 9-10 నెలలు అవుతున్నది. ఇప్పటి వరకు మీ స్పందన లేదు. మీరు చేయాల్సిన బీసీ డిక్లరేషన్ను తొందరగా ఈ యొక్క ఎన్నికలు, స్థానిక ఎన్నికల లోపే మీరు చేయాలని చెప్పని మేము కోరుకుంటూ, జై బీసీ!
జై బీసీ.